ఖమ్మంలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. నగరంలోని ఎన్ఎస్పీ క్యాంపులోని విద్యార్థులు ప్లేట్లు, గ్లాసులు పట్టుకుని పీడీఎస్యూ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. వసతి గృహాలు, పాఠశాలల్లో అందించే భోజనం నాణ్యత లేదని విద్యార్థులు చెబుతున్నారు. కొన్ని సందర్భాలలో కలుషిత ఆహారం కూడా అందిస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి నాణ్యమైన ఆహారం అందించాలని వారు డిమాండ్ చేశారు.
ఆ, ఓకే.
స్కూల్లో అన్నం బాగోట్లేదు, కూర కూడా కొద్దిగా బాగోట్లేదు అసలు. ఇంకా మాకు హాస్టల్లో కూడా కొద్దిగా మంచిగా ఉంది, స్కూల్లో అయితే బాగోట్లేదని ఇంటి ఇంటి దగ్గర నుంచి క్యారేజీలు కూడా తెచ్చుకుంటున్నాము. ఇంకా ఫుడ్ ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఇంకా కడుపు నొప్పి, స్టమక్ పెయిన్, ఇంకా ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఇంకా మోషన్స్ ఇవన్నీ అవుతున్నాయి.
అంటే మీకు ఫుడ్ ఎలా పెడుతున్నారు?
అంటే కొద్దిగా మంచిగా పెడుతున్నారు కానీ కొద్దిగా అన్నం కూడా మెత్తగా అవుతుంది.
అంటే మేము మరి అడగలేదు మీరు?
కడుపు అప్పుడప్పుడు కడుపు నొప్పులు, అన్నంలో పురుగులు కూడా వస్తున్నాయి. మళ్ళీ పురుగులు వస్తుంది, అన్నం కూడా మెత్తగా ఉంటుంది కానీ టేస్ట్ కూడా ఉండట్లే అంత. ఇక కొంతమంది అయితే అన్నమే తినట్లేరు మధ్యాహ్నం పూట అయితే. ఇక చాలా మంది ప్లేట్ అయితే ఇంటి దగ్గర ఇంటికి వెళ్ళి తింటారు, మిగతా వాళ్ళు అయితే స్కూల్లోనే తింటారు. కొంతమంది అయితే హాస్టల్లో అసలు తినడం కూడా మానేస్తున్నారు అన్నం.
వారం రోజులుగా నారాయణపేట జిల్లాలో ఫుడ్ పాయిజన్ అయ్యి అనేక మంది విద్యార్థులు ఆసుపత్రి పాలన పరిస్థితి కనిపిస్తూ ఉంది. శైలజ అనే విద్యార్థి మరణించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రులు కావచ్చు, కనీసము విద్యార్థుల సమస్య మీద పరిశీలించే పరిస్థితి కనిపించడం లేదు. తెలంగాణ రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రి లేరు. విద్యార్థుల సమస్యలు చెప్దామంటే తెలంగాణ సీఎం గారు అందుబాటులో ఉండరు. కనీసం ఈరోజు విద్యార్థులు చనిపోతున్నా కూడా స్పందించని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంగా మేము చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు విద్యార్థులకు అందించాలంటే మిడ్ డే మీల్స్ ఏతున్నాయో ఆ మిడ్ డే మీల్స్ కనీసము నాణ్యత లోపించి కూడా వండుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడా కూడా జిల్లా అధికారులు పర్యవేక్షణ లేదు. వసతి గృహాలు కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, విద్యార్థులు ఈ అన్న ఈ ఆహారాన్ని తినడం వల్ల మోషన్స్ అయ్యి కడుపు నొప్పులేసి అనేక జిల్లాలు ఈ అవస్థ పడుతున్నా కూడా కనీసం అధికారులు స్పందించడం లేదు. కానీ ఇప్పటికైనా విద్యార్థుల గోల వినాలని చెప్పేసి, మా పేద విద్యార్థుల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి, తెలంగాణ ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వేలాది మంది విద్యార్థులతోటి వారు తెచ్చుకున్న మధ్యాహ్న బాక్స్, లంచ్ బాక్సులు, ప్లేట్స్ తోటి వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ప్రభుత్వం గదించే వరకు కూడా విద్యార్థులతోటి వేలాది మంది విద్యార్థులు ధర్నాలు రాష్ట్రంలో నిర్వహిస్తామని చెప్పేసి కూడా సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరించడం.